భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ, అదేనండి NHAI, ఒక సూపర్ రిక్రూట్మెంట్ డ్రైవ్తో ముందుకొచ్చింది. అసలు దీని సంగతేంటో, పూర్తి వివరాలేంటో అవన్నీ ఇక్కడ చూసేద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, మెయిన్గా మూడు రకాల పోస్టులున్నాయి. ఒకటి Deputy Manager, finance and accounts విభాగంలో. తర్వాత అకౌంటెంట్, ఆ తర్వాత స్టెనోగ్రాఫర్. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, అకౌంటెంట్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయని. దానికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. దాంతోపాటు సిఏ లేదా సిఎంఏలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. అంటే వాళ్లకు స్పెసిఫిక్ స్కిల్స్ ఉన్నవాళ్లే కావాలని క్లియర్గా తెలుస్తోంది. ఇక ఏజ్ లిమిట్ విషయానికొస్తే డిప్యూటీ మేనేజర్, అకౌంటెంట్ పోస్టులకు గరిష్ట వయస్సు 30 సంవత్సరాలు. అదే స్టెనోగ్రాఫర్ పోస్టుకైతే 28 సంవత్సరాలు. సెలక్షన్ ప్రాసెస్ అన్ని పోస్టులకు ఒకేలా లేదు. అకౌంటెంట్, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ లాంటి పోస్టులకు కేవలం ఒకే ఒక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అదేనండి సిబిటి రాస్తే సరిపోతుంది. కానీ స్టెనోగ్రాఫర్, డిప్యూటీ మేనేజర్ లాంటి పోస్టులకు మాత్రం సిబిటితో పాటు స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అంటే ఒక అదనపు స్టేజ్ ఉంటుందన్నమాట. మళ్ళీ అకౌంటెంట్ పోస్ట్ విషయానికొద్దాం. దాని సిబిటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. మొత్తం 120 ప్రశ్నలు, 120 మార్కులు. ఇందులో పార్ట్ 1 జనరల్ యాప్టిట్యూడ్, దానికి 40 మార్కులు. ఇక పార్ట్ 2 మొత్తం మీ సబ్జెక్టుకు సంబంధించి ఉంటుంది. దీనికి ఏకంగా 80 మార్కులున్నాయి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే ఈ జాబ్ కొట్టడం చాలా ఈజీ. అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది October 13, last date December 15. Time ఉందిలే అని లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయొద్దు, ముందుగానే అప్లై చేయడం ఎప్పుడూ మంచిది. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీల వాళ్లకు 500 రూపాయలు. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు మాత్రం ఎలాంటి ఫీజు లేదు, వాళ్లు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. జస్ట్ 4 స్టెప్స్. ఫస్ట్ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి ఫైనల్గా ఫీజు పే చేస్తే మీ అప్లికేషన్ సబ్మిట్ అయిపోయినట్టే, అంతే. ఒకవేళ ఉద్యోగానికి సెలెక్ట్ అయితే కనీసం 3 ఏళ్ల పాటు సర్వీస్ చేస్తామని ఒక సర్వీస్ బాండ్ రాయాల్సి ఉంటుంది. అంటే లాంగ్ టర్మ్ కెరియర్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఇదొక రకంగా మంచిదే. మరి NHAIలో ఈ అవకాశం కెరీర్కు నెక్స్ట్ బిగ్ స్టెప్ అవుతుందా? ఖచ్చితంగా ఈ అవకాశం ఉంది. ఈ వివరాలు అందరికీ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. All the best.